వెల్కమ్ టూ కెల్ నైన్ యూస్ దేవీపట్నం మండలం సరభవరం సచివాలయ ఉద్యోగి సౌమ్య కిడ్నాప్ కేసును ఐదుగురిని అరెస్ట్ చేసినట్టు డిస్పి సాయి ప్రశాంత్ తెలిపారు డిఎస్పి మాట్లాడుతూ ఈ కేసులో ప్రధాన నిందితుడు అనిల్ కుమార్ తో పాటు మరో నలుగురిని అరెస్ట్ చేశామన్నారు మిగతా వివరాలు డిఎస్పి మీడియా వివరించారు నమస్కారం మనకి ఈ నెల ఆగస్టు ఏడవ తారీఖున దేవిపట్నం మండలం సప్పవరం తాలూకా గ్రామ సచివాలయంలో జరిగిన అబ్డక్షన్ కేసు ఒక మహిళని అయితే తపహారను గురి చేశారో సో ఆ వీడియో బయటకు రావడం జరిగింది ఒక ఇన్నోవా కార్లో కొంతమంది దుండగులు వచ్చి ఒక వెల్ఫేర్ అసిస్టెంట్గా పనిచేస్తుంది అక్కడ సో ఆమెను తీసుకెళ్ళిపోవడం జరిగింది సో పని ఆ తీసుకెళ్తున్న టైంలో అక్కడ సాటి ఎంప్లాయీస్ కూడా ఉన్నారు ఆ టైంలో కూడా వీళ్ళు బెదిరించి ఆమెను పట్టుకుని వెళ్ళిపోయారు అయితే ఈ కేసుకి సంబంధించి ఇది చాలా వైరల్ అయింది సొసైటీలో కూడా చాలా కన్సర్న్ రేజ్ చేసిన కేసు ఇది సో ఇది ఏడో తారీఖున కేసు నమోదు అయిన తర్వాత గా మా దృష్టికి వచ్చింది మా దృష్టికి రాగానే మల్టిపుల్ టీమ్స్ని పెట్టడం జరిగింది మన ఎస్హెచ్ఓ దేవిపట్నం అండ్ సీఏ రంబుచోడవర్ అండ్ అదర్ సిఎస్ కూడా మారాడు మిల్లా తెగలందరూ తలకి ఎఫర్ట్స్ తీసుకొని మనం రకరకాల టీమ్స్ని పెట్టి సో బేసిక్గా తీసుకోవాల్సిన స్టాండర్డ్ ప్రోటోకాల్స్ అన్ని కూడా తీసుకొని పోస్ట్ హైలైట్ చేయడం అయితేనేమి పక్క డిస్టిక్ చెప్పడం అయితేనేమి సిసిటీవీలు ఎగ్జామిన్ చేయడం అయితే మొత్తాన్ని కూడా చేయాలి సో ఇది ఏడో తారీఖున జరిగిన తర్వాత ఈ రోజు పదో తారీఖు ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండు రెండు గంటలకి మనం ఎవరైతే అబ్డా కిడ్నాప్ చేసి వెళ్ళి తీసుకెళ్లారో అప చేశారో సో వాళ్ళని మనం పట్టుకోవడం జరిగింది సో ఎంటైర్ క్రమంలో ఈ అఫెన్స్ ఈ క్రైమ్ చేయడం అనేక ఉన్న మెయిన్ మోటో ఏంటి అంటే సో ఇక్కడ మనకు ఎవరైతే కసింకోట అనిల్ కుమార్ అని చెప్పేసి కుర్రాడు ఉన్నాడో ఈ కుర్రాడు ఈ అమ్మాయిని ఇష్టపడి ఆ అమ్మాయిని ఇష్టపడిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోకపోతే ఎలా అయినా సరే ఎట్టు పరిస్థితులైనా సరే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి బలవంతంగానే పెళ్లి చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ అమ్మాయిని అబ్డక్షన్ కిడ్నాప్ చేయడం జరిగింది సో అది ఈ కుర్రాడు తలకు మెయిన్ మోటివ్ ఎందుకు తీసుకువెళ్ళారంటే అయితే ఈ కుర్రాడితో పాటు ఇంకొక నలుగురు కుర్రవాళ్ళు అంటే మొత్తం ఐదుగురు ఒక ఇన్నోవా కార్లో వచ్చి ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళారు ఇది ఏడో తారీఖు పదిన్నరకు జరిగింది ఇది జరిగిన తర్వాత మనం ఈరోజు వీళ్ళు పట్టుకోవడం జరిగింది ఈ పట్టుకోవడంలో మనం చాలా టెక్నికల్ ఎవిడెన్సెస్ చాలా తీసుకోవడం జరిగింది సిడిఆర్స్ అనాలిసిస్ చేయడం అయితేనేమి సీసీటీవీ అనాలిసిస్ సీసీటీవీ ఫుటేజ్ అనలైజ్ చేయడం జరిగింది కి సంబంధించిన లొకేషన్ ఐడెంటిటీ తీసుకోవడం ఇట్లా చాలా టెక్నికల్ ఎవిడెన్స్ తీసుకొని మనకి మన పోలీస్ ఓకే మన హ్యూమన్ తో పాటు ఇక్కడ ఉన్న ప్రతి పాజిబుల్ ఎవరీ పాజిబుల్ టెక్నికల్ ను కూడా వాడి ఈ కేసును ఛేదించడం జరిగింది ఈ కేసును ఛేదించి ఈ రోజు అమ్మాయిని ఈ ముద్దాయిలతో పాటు అమ్మాయిని కూడా మనం సేఫ్ గా తిరిగి తీసుకురావడం జరిగింది సో అయితే ఇందులో ముఖ్యంగా ఈ మెయిన్ ముద్ద ఎవరైతే ఉన్నారో కసిన్కోట అనిల్ కుమార్ అనే మెయిన్ ముద్దా ఎవరైతే ఉన్నారో సో ఈ ముద్దాయి మారేడుమిల్లికి చెందిన వ్యక్తి మారేడుమిల్లి మండలంలో వేటుకూరి గ్రామానికి చెందిన వ్యక్తి సో ఈ ముద్దాయికి ఓకే ఈ అమ్మాయి అంటే ఇష్టం ఉండడం పలుమార్లు అమ్మాయిని ఒప్పించాలనుకున్నా కూడా ఒప్పుకోకపోవడం తర్వాత పేరెంట్స్ని కూడా బతిమాలను కూడా వాళ్ళు ఒప్పుకోకపోవడంతో ఎలా అయినా సరే ఈ అమ్మాయిని తీసుకువెళ్ళిపోయి గా పెళ్లి చేయాలి అనే ఉద్దేశంతో ఈ మిగతా ఇంకొక నలుగురు కుర్రవాళ్ళతో కలిసి దీనికి ఈ కేసు అయితే ఏదైతే అబ్డక్షన్ అయితే ఉందో చేశారు సో ఈ కసింకోట అనిల్ కుమార్ మీద ఈ కేసు ఇప్పుడు జరిగిన ప్రీవియస్ ప్రీవియస్గా ఈయన ఎన్డిపిఎస్ ఒక గాంజా ముద్దాయి కూడా ఓకే గాంజాయికి సంబంధించి ఈ మీద ఆల్రెడీ ఒక రెండు కేసులు ఆల్రెడీ నమోదై ఉన్నాయి గాంజాయికి సంబంధించి అవి కాకుండా రిమైనింగ్ ఐపీసీ కేసులు కూడా ఒక మూడు ఉన్నాయి మొత్తం ఒక ఐదు కేసులు ఉన్నాయి ఈ మీద ఆల్రెడీ కసింకోట అండ్ ఇన్ కుమార్ దగ్గర సో ఇప్పుడు ఈ రోజు మనం రకరకాల టెక్నికల్ ఎవిడెన్స్ యూజ్ చేయడం అయితేనేమి మనకున్న ఇంటెలిజెన్స్ బయట ఇచ్చే సమాచారం ఇచ్చిన వాళ్ళని వాళ్ళని వీళ్ళందరినీ కూడా యూజ్ చేసుకొని ఈ రోజు మన వైరామవరం మండలంలో గుర్తేడు పక్కన ఉన్న పాతకోట ఏవైతుందో ఆ పాతకోటలో వీళ్ళు పట్టుకోవడం జరిగింది సో ఇందులో ఐదుగురు ఎవరైతే అపహరణ గురించి ఎవరైతే అమ్మాయిని తీసుకు వెళ్ళారో అందులో ముగ్గురు ముద్దాయి మెయిన్ ముద్దాయిని కసింకోట అనిల్ కుమార్ తర్వాత ఇంకొక ఇద్దరు ఏ వన్ ఏ టూ ఏ త్రీ ముగ్గురు కూడా మనం పట్టుకున్నాము అయితే ఇందులో ఇంకొక విషయం కూడా ఏంటంటే ఈ అబ్బాయి అనిల్ కుమార్ ఈ అమ్మాయిని ఇలా కిడ్నాప్ చేయడానికి వస్తున్న టైంలో ఈ అబ్బాయికి అక్కడ ఉండే లోకల్ విలేజెస్ నర్సాపురం చెందిన ఏమండి సర్బురం చెందిన పోతవరం ఒకరు సో వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఒక ఇద్దరు కురవాళ్ళు అక్కడ లోకల్గా ఉన్న కురవాళ్ళే వీళ్ళు కూడా మనం గా చేసాం ఏ సిక్స్ ఏ సెవెన్ చేసాం వీళ్ళు ఈ కిడ్నాప్ చేయడానికి వచ్చిన ఐదుగురు కురవాళ్ళకి హెల్ప్ చేశారు సో దానికి సంబంధించి కూడా మన దగ్గర ఎవిడెన్స్ ఉంది సో ఆ ఎవిడెన్స్ బేసిస్ మీద మనం వీళ్ళిద్దరిని కూడా ఇప్పుడు అరెస్ట్ చేసాం సో ఇక్కడ మీరు చూసినట్లయితే మనకు మొత్తం ఐదుగురు ఉన్నారు ఈ ఐదుగురులో ముగ్గురు అమ్మాయిని కిడ్నాప్ చేసిన వాళ్ళు అది అబ్డక్షన్ అంటారు మన మామూలుగా నార్మల్ వర్డ్స్ లో అంటే కిడ్నాప్ చేసిన వాళ్ళు మిగతా ఇద్దరు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయిని వీళ్ళు తీసుకెళ్ళిపోవడం కోసం హెల్ప్ చేసిన వాళ్ళు అంటే అమ్మాయి ఆ రోజు సచివాలయంకి వచ్చిందా రాలేదా వస్తే రోజు ఏ టైంకి వస్తుంది వచ్చిన తర్వాత ఏ టైంకి అప్పుడు సచివాలయం ఎంతమంది ఉన్నారు తీసుకెళ్ళిపోవడం కుదురుతుందా కుదరదా అని తెలుసుకొని చేసిన వాళ్ళు మిగతా ఇద్దరు కూడా సో ఈ కేసు ఉందో రాష్ట్రం మొత్తము చాలా మీడియాలో కూడా చాలా సంచలనంగా మారింది రైట్ఫుల్గా ఎందుకంటే ఒక ఒక ఇరవై ఆరు ఏళ్ళ ఒక వెల్ఫేర్ ఇస్టిడెంట్ ఒక ఉద్యోగిని మీద ఇట్లాంటి జరగడం అనేది చాలా శోచనీయమే సో దాని దానివల్ల పోలీసులు దీన్ని చాలా పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో దీన్ని చాలా గా తీసుకొని ఆ ముద్దాయిల్ని పట్టుకోవాలి ఆ అమ్మాయిని కూడా సేఫ్గా తీసుకురావాలి అమ్మాయి దొరకడం మాత్రం కదా అమ్మాయిని సేఫ్గా తీసుకురావాలని చెప్పేసి మన దగ్గర ఉన్న ప్రతి పాసిబుల్ ని దీని మీద వెచ్చించి మనం తీసుకురావడం జరిగింది